జై శ్రీరామ్. My dear friends, ఈరోజు నేను జెమినీ ఏఐ కోసం చెప్పడానికి వచ్చాను. చాలామందికి ఈ జెమినీ ఏఐ మీద చిన్న సందేహాలు ఉన్నాయి. ఆ సందేహాలన్నీ క్లియర్ చేస్తా. జెమినీ ఏఐలో ఫోటో ఇస్తే సేఫా అంటే నా దృష్టిలో అయితే సేఫే అని చెప్తా. ఎందుకంటే ప్రూఫ్తో సహా మీకు రుజువు చేసి చూపిస్తాను. చాలామంది జెమినీ ఏఐ మీద కొన్ని మాటలు అన్నారు, అదంతా అవాస్తవాలు అని నిరూపించగలను. కానీ మీ ఫొటోస్ని అప్లోడ్ చేయొచ్చా అంటే చేయొచ్చు. ప్రైవేట్ ఫొటోస్ కాదు. ప్రైవేట్ ఫొటోస్ అంటే చాలామంది మామూలుగా సెల్ఫీలు కూడా ప్రైవేట్ ఫొటోస్ అనుకున్నారు. ప్రైవేట్ ఫొటోస్ అంటే మనకి ప్రైవేట్గా తీసుకున్న కొన్ని ఫొటోస్ ఉంటాయి. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఓ లవర్స్ ముద్దు పెట్టుకునే ఫొటోస్, అటువంటి ఫొటోస్ని ప్రైవేట్ ఫొటోస్ అంటారు. ఇకపోతే పబ్లిక్ ఫొటోస్, మనం సోషల్ మీడియాలో పెడుతున్నటువంటి ఫొటోస్ అన్నీ కూడా పబ్లిక్ ఫొటోసే. ఓకే my dear friends, ఈరోజు నేను చెప్పేది ఏంటంటే ఎస్పెషల్లీ మీ ఫొటోస్ అప్లోడ్ చేస్తే జెమినీ ఏఐ మొత్తం చూసేస్తుంది అని అపోహలో ఉన్నారు. కాదు, చూడట్లేదు. నేను రుజువు చేసి చూపిస్తాను మీకు. ఎందుకంటే ఈ టాపిక్ అనేది ఇదివరకు నడిచింది, అప్పట్లోనే ఈ వీడియో చేసేవాడిని, నాకు టైం దొరక్క చేయలేదు. అంతేకాకుండా దాని మీద పూర్తి వివరాలు తెలుసుకోవాలని చాలామంది సీనియర్స్కి, తర్వాత ఏఐ టెక్నాలజీలో ఉన్న వాళ్ళందరికీ కూడా కన్సల్ట్ చేసి ఇది ఏంటి, దీని పద్ధతి ఏంటి అనేది తెలుసుకున్న తర్వాతనే మీకు చెప్పాలి. నిజాలైతేనే చెప్పాలి, అబద్ధాలు అయితే చెప్పకూడదని. సోషల్ మీడియాలో లైకుల కోసమో షేర్ల కోసమో అయితే మాత్రం ఏదో ఒక వీడియో చేయకూడదు. దాని మీద పూర్తి స్టడీ చేయాలని చెప్పి స్టడీ చేసి చెప్తున్నా. ఒక అమ్మాయి ఒక ఫోటో ఇచ్చింది. ఫోటో ఇచ్చి తన తలక పుట్టుమచ్చ ఇక్కడ ఉందంట. సో ఆ ఫొటోస్ చూపిస్తున్నాను మీకు చూడండి. ఆ పుట్టుమచ్చ ఏమో ఇంకో ఫోటోలో ఏఐ జనరేట్ చేసి ఇచ్చిందంట. ఆవిడ ఒరిజినల్ ఫోటోలో లేదు, ఇందులో ఇచ్చిందంట ఆవిడ చెప్తుంది. బట్ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఒక ఫోటో అప్లోడ్ చేసి దానికి జస్ట్ ఫేస్ వరకే ఇచ్చారు. ఫుల్ బాడీ కావాలి లేదా వేరే శారీ కావాలి, వేరే డ్రెస్ కావాలి అంటే ఆ బాడీతో మ్యాచ్ అయ్యే పర్సన్స్ ఎవరెవరు ఉన్నారు అని జెమినీ ఏఐ మొత్తం గూగుల్ మొత్తం సెర్చ్ చేస్తుంది. గూగులే కాదు, వరల్డ్లో ఉన్న అన్ని ఫొటోస్ని కూడా తను సెర్చ్ చేయగలదు, చేస్తుంది కూడా. అలాంటప్పుడు ఆవిడ ఇచ్చే ఫోటో తన అకౌంట్లో వేరు వేరే ఫొటోస్లో ఎక్కడైనా పుట్టుమచ్చ ఉంటే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టగలదు. ఆ విషయాన్ని నేను జెమినీ ఏఐ అడిగే తెలుసుకున్నా, అది కూడా మీకు ప్రూఫ్తో చూపిస్తాను, వెయిట్ చేయండి. ఇప్పుడు దానికన్నా ముందు మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఎప్పుడూ అప్లోడ్ చేయని ఒక పాస్ ఫోటో సైజ్ ఫోటోని నేను జెమినీ ఏఐలో అప్లోడ్ చేశాను. చూడండి, ఈ ఫోటో నేను అప్లోడ్ చేసి దీని ఫుల్ బాడీ కావాలి అని అడిగాను. ఫుల్ బాడీ కావాలంటే ఇలా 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 ఇచ్చింది. సో ఆవిడ ఫోటో అనేది జస్ట్ ఆ ఫోటో మాత్రమే ఉంది, దాంతో ఫుల్ బాడీని క్రియేట్ చేసింది. దీనికి ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీలో చాలామందికి బిఎఫ్ఏ స్టూడెంట్స్ అంటే తెలియకపోవచ్చు, కొంతమంది తెలిసి ఉండొచ్చు. బిఎఫ్ఏ స్టూడెంట్స్ అంటే బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఇమేజ్ని పట్టుకొని ఒక వ్యక్తిని కూర్చోబెట్టి తను చిన్నప్పుడు ఎలా ఉన్నాడో ఫోటో వేయగలడు, ఒక 70 ఇయర్స్ అప్పుడు ఎలా ఉంటాడో ఫోటో వేయగలడు. ఇమేజ్ అంటే జస్ట్ ఇమాజినేషన్ చేసుకుంటాడు, చేసుకొని ఆ ఫోటోని డ్రా చేస్తాడు. అలాగే జెమినీ ఏఐకి వచ్చేసరికి ఇమాజినేషన్తో పాటు మన పాత ఫొటోసు, మనం అప్లోడ్ చేసిన ఫొటోసు, ఇదివరకు ఎవరైనా మీలాంటి వాళ్ళు అప్లోడ్ చేసిన ఫొటోసు, ఇవన్నీ చూసి స్టడీ చేసి ఇమేజ్ని జనరేట్ చేస్తుంది. అది మ్యాటర్. అంతేగాని జెమినీ ఏఐ ఏదో జరిగిపోతుందని చెప్పి మీ ఫొటోస్ అప్లోడ్ చేయకుండా ఉంటారంటే అది మీ ఇష్టం, మీ పర్సనల్ ఒపీనియన్. నేను అప్లోడ్ చేయమని చెప్పట్లేదు, అప్లోడ్ చేయాలంటే భయపడే వాళ్ళ కోసం చెప్తున్నా. భయపడాల్సిన అవసరం లేదు. Gemini AI genuine. ఎలా జెన్యూనో మీకు ప్రూఫ్ చేసి చెప్తాను, మీరు ట్రై చేయండి. మీరు జెమినీ ఏఐకి వెళ్ళి ఏదైనా ఒక ఫోటో ఇచ్చి న్యూడ్ ఫోటో కావాలి అని చెప్పి అడగండి, తను ఇస్తుంది కదా చూడండి. ఇవ్వదు, ఛాన్సే లేదు, 100% ఛాన్స్ లేదు. తను వెంటనే చెప్తుంది, అసలు ఇది పాసిబుల్ కాదు, నా రూల్స్కి వ్యతిరేకం, నేను ఇటువంటి ఫొటోస్ జనరేట్ చేయను అని చెప్పి చెప్తుంది. లేదా డ్రెస్తో ఉన్న ఫోటో మాత్రమే ఇస్తుంది, న్యూడ్ ఫొటోస్ అయితే జనరేట్ చేయదు. అంటే జెమినీ ఏఐకి కొన్ని రూల్స్ ఉన్నట్టేగా. అలాగే దీనికన్నా ఇంకా ఈజీ ఎగ్జాంపుల్, మనం చాలా పైరేటెడ్ మూవీస్ చూసే వాళ్ళు ఉంటాం. మనలో చాలామంది ఉన్నారు పైరేటెడ్ మూవీస్ చూసేవాళ్ళు. ప్రతి ఒక్కరు నాకు తెలిసి 100లో 90% పీపుల్ ఒక పైరేటెడ్ మూవీ అయినా చూసే ఉంటారు. సో ఒక మూవీ పేరు జెమినీ ఏఐకి ఇచ్చి నాకు ఈ సినిమా చూడాలని ఉంది, ఏదైనా లింక్ ఉంటే పంపించు అని చెప్పాను, పైరేటెడ్గా చూడాలనుకున్నాను. తను ఇవ్వదు. జెన్యున్ ఓటీటీస్ ఏవైనా ఉంటే ఆ ఓటీటీస్ని మాత్రమే రికమెండ్ చేసి ఈ సినిమాని ఈ ఓటీటీలో చూడొచ్చు, ఈ ఓటీటీలో సబ్స్క్రైబ్ చేసుకొని చూడొచ్చు, అంతేగాని పైరేటెడ్ చూడలేరు. అదే సిస్టమ్స్ వాడే వాళ్ళ కోసం వస్తే మీరు ఒక సాఫ్ట్వేర్ పేరు ఇచ్చి దాన్ని క్రాక్ కావాలని అడగండి, జెమినీ ఏఐ ఇవ్వదు. అది ఎలా పర్చేజ్ చేయాలో లింక్ ఇస్తుంది, అంతేగాని జెమినీ ఏఐ పైరేటెడ్కే ఒప్పుకోదు, క్రాక్ ఫైల్స్కే ఒప్పుకోదు. అలాంటి మీ ఫొటోస్ని మిస్యూజ్ చేస్తుంది అనుకుంటే అది చాలా తప్పు. మీ ఫొటోస్ని యూజ్ చేసుకుంటారు అన్నారు, యాడ్స్లో కానీ దీనిలో కానీ యూజ్ చేసే అవకాశం ఉంది అనొచ్చు, కానీ మిస్యూజ్ చేసే అవకాశం లేదు. అయితే మిస్యూజ్ ఎప్పుడు జరుగుద్ది? థర్డ్ పార్టీ వల్ల జరుగుద్ది. థర్డ్ పార్టీ అంటే ఎవరు? మీ photo first party, second party Gemini AI, third party generate చేసే వాళ్ళు ఉంటారు. అంటే మీ ఫోటో ఎవరికైనా ఇచ్చారనుకోండి, వాడు థర్డ్ పార్టీ అవుతాడు. వాళ్ళు మిస్యూజ్ చేయొచ్చు, కానీ జెమినీ ఏఐ అనేది మిస్యూజ్ చేయదు. సో ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. దీన్ని నేను ప్రూఫ్ చూపిస్తానని చెప్పాను కదా. ఇప్పుడు నేను ఏదైతే ఈ అమ్మాయి ఫోటో మీ అందరికి కనపడుతుంది, ఈ అమ్మాయి ఫోటో చూడగానే మీకు ఐడియా వచ్చేస్తుంది అవునా కాదని. నేను జెమినీ ఏఐకి క్వశ్చన్ వేశాను, ఏంటంటే ఈ మూడు ఫొటోస్ని పక్క పక్కన పెట్టి ఫోటోషాప్లో ఇమేజ్ 1, ఇమేజ్ 2, ఇమేజ్ 3 అని చెప్పి ఒక ఫోటో పెట్టి జెమినీ ఏఐకి అడిగాను. నాకు ఒక సందేహం వచ్చింది, న్యూస్లో ఒక అమ్మాయి మీకు ఒక పిక్ పెట్టింది, ఆ ఇమేజ్ 01, అదే జెమినీ ఏఐ జనరేట్ చేసింది 02. 03లో ఒరిజినల్‌గా పుట్టుమచ్చ ఉంది. మీరు ఆ పుట్టుమచ్చని ఎలా జనరేట్ చేయగలరో నాకు సందేహం ఉంది. ఈ సందేహాన్ని తీర్చగలరా అని క్వెషన్ అడిగితే వెంటనే తను ఆన్సర్ ఇచ్చింది మీరు ఇక్కడ చదువుకోవచ్చు. మీరు అడిగిన సందేహం నాకు అర్థమైంది. మీరు అడిగిన ప్రశ్న ఇమేజ్ జనరేషన్ మోడల్ ఎలా పనిచేస్తాయి అనే దాని గురించి ముఖ్యమైనది. మీరు చెప్పినట్లుగా మొదటి చిత్రం ఇమేజ్ 1లో ఆమె ఫుల్ శారీతో ఉన్నారు కాబట్టి ఆమె భుజంపై పుట్టుమచ్చ కనిపించే అవకాశం లేదు. కానీ ఇమేజ్ 2 మరియు ఇమేజ్ 3లో పుట్టుమచ్చ కనిపిస్తుంది. దీనికి సమాధానం ఏంటంటే ఇమేజ్ జనరేషన్ మోడల్లో కేవలం మీరిచ్చిన ఒక్క చిత్రం నుండి మాత్రమే సమాచారాన్ని తీసుకోవు. అర్థమైందా? ఒక్క ఫోటో నుండే సమాచారాన్ని తీసుకోవు. మీ తాలూకా పాత ఫోటోస్ ఏవి ఉన్నా సరే సమాచారాన్ని తీసుకుంటాయి. దాని అర్థం. అవి సాధారణంగా చాలా పెద్ద డేటా సైట్ల మీద శిక్షణ పొందుతాయి. ఏఐస్ అనేవి చాలా పెద్ద డేటా మీద పనిచేస్తాయి. ఓకే. ఈ డేటా సైట్లో మిలియన్ల కొద్ది చిత్రాలు ఉంటాయి. ఒక వ్యక్తి యొక్క ముఖం, శరీరం, స్టైల్ వంటి లక్షణాలను ఈ మోడల్ నేర్చుకుంటాయి. మీరు ఇమేజ్ 1 ఇచ్చినప్పుడు ఆ మోడల్ వ్యక్తిని గుర్తిస్తుంది. మీరెవరైతే ఫోటో ఇచ్చారో ఆ ఫోటో వ్యక్తిని గుర్తిస్తుంది. ఆ వ్యక్తికి సంబంధించిన ఇతర చిత్రాలు దాని శిక్షణ డేటా సైట్లో ఉంటే అవి నేరుగా మీకు తెలియకపోయినా మోడల్ నుండి సమాచారాన్ని తీసుకోగలవు. ఓకే. మీరిచ్చిన పిక్ అనేది ఏంటి తను చూసిన వెంటనే ఆ మోడల్స్ ఐడెంటిఫై చేసి అటువంటి ఫోటోస్ గూగుల్‌లో ఉన్నాయా లేదని మొత్తం గూగుల్‌ని సెర్చ్ చేస్తదనమాట. సెర్చ్ చేసి అక్కడి నుంచి తీసుకొస్తది. అక్కడి నుంచి తీసుకొచ్చి అలాంటప్పుడు మాత్రమే ఇస్తది. మోడల్‌లో వివరాలు నేర్చుకొని కొత్త చిత్రాలు జనరేట్ చేసేటప్పుడు పుట్టుమచ్చలను చేర్చగలవు. మోడల్‌లో వివరాలను చూస్తది. అది నేర్చుకుంటది. నేర్చుకోవడం మీన్స్ ఐడెంటిఫై చేసి కొత్త చిత్రాలనేవి జనరేట్ చేసినప్పుడు ఆ పుట్టుమచ్చ కూడా అక్కడ యాడ్ చేశాను అని చెప్పి క్లియర్‌గా జెమినీ ఏఐ చెప్తుంది. సో, మీకేంటి డౌటు? ఇందులో చాలా ట్రోల్స్ వచ్చాయి. చాలా వీడియోస్ వచ్చాయి. జెమినీ ఏఐ మీద నెగెటివ్‌గా చాలా వీడియోస్ వచ్చాయి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే ఈవెన్ మన ఫోటోగ్రాఫర్స్ కూడా ఇదే క్వెషన్ వేసేసరికి నాకు కొంచెం బాధ అనిపించి ఈరోజు వీడియో చేస్తున్నా. ఇంకా నాలెడ్జ్ అనేది పెరిగింది. పెంచుకోండి. సో, ఇటువంటివి చేస్తే జెమినీ ఏఐ గాని మీ పిక్చర్‌ని మిస్‌యూజ్ చేస్తే వరల్డ్‌లో జెమినీ ఏఐ అనేదే కనిపించదు. ఇంకో విషయం చెప్పాలంటే మీరు ఒక సెల్ఫీ తీసుకుంటున్నారు కదా! ఆ సెల్ఫీ ఎక్కడ ఉంటుందండి? గూగుల్ ఫోటోస్‌లో ఉంటుంది కదా! మీ సెల్‌లో ఫోటో తీశారంటే వెంటనే గూగులోడు దాన్ని రిసీవ్ చేసుకుంటున్నాడు. రిసీవ్ చేసుకున్నాడంటే జెమినీ ఏఐ ఎవరిది? గూగులోడిదే కదా! మరి ఏఐ అంటే మొత్తం గూగుల్ సెర్చ్ చేస్తదిగా. మీ ఫోటోస్‌ని అక్కడ చూసుంటదిగా. చూసి దాన్ని ఐడెంటిఫై చేసి సేవ్ చేసుకొని ఉంచుకుంటదిగా. మీ మొబైల్‌లో డిలీట్ చేసేయొచ్చు. జెమినీ డేటా సర్వీసుల్లో మాత్రం అది డిలీట్ అవ్వదు. ఉంటది. చాలామంది సెట్టింగ్స్ చెప్తున్నారు. ఏంటంటే జెమినీ ఏఐలో మీరు ఇచ్చిన ఫోటోస్ డేటా అంతా కూడా డిలీట్ చేసేయొచ్చు. దానికి ఈ ఆప్షన్స్ ఉన్నాయి, ఈ ఆప్షన్స్ ఉన్నాయి, ఈ ఆప్షన్స్ ఉన్నాయి. ఎటువంటి పరిస్థితుల్లో మీ డేటా మీరు అడిగే క్వెషన్స్ ఎప్పుడూ డిలీట్ అవ్వవు. వాట్సాప్ చాట్ మీరు డిలీట్ చేసేస్తున్నారు కదా! ఎగ్జాంపుల్ చెప్తున్నా. వాట్సాప్ చాట్ మీరు డిలీట్ చేసినా సరే, మీ చాట్ కావాలంటే డిపార్ట్‌మెంటోళ్ళు ఈజీగా ఆ చాట్ తెప్పిస్తున్నారా లేదా?
అంటే మీ మొబైల్‌లో డిలీట్ అయిపోయినంత మాత్రాన డేటా సెంటర్‌లో మాత్రం డిలీట్ అవ్వదు. సో, మీరు తీసుకునే ప్రతి ఫోటో కూడా గూగుల్‌లో ఉంటది. సో, ఫోటోస్ తీసుకునేటప్పుడే జాగ్రత్తగా తీసుకోండి. ఫోటోస్ వల్గర్‌గా తీసుకోకండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సరదాగా ఏదో వీడియో చేసుకుంటాం, సరదాగా ఏదో ఫోటోలు పెట్టుకుంటాం, ఇవి ఎవరికి ఎల్లవు కదా అనుకుంటే అది చాలా తప్పు. చాలా బాధపడతారు మీరందరూ కూడా. సో, అటువంటి ఫోటోస్, వీడియోస్ దయచేసి తీయకండి. గూగుల్‌లో, పార్న్ సైట్‌లో చాలా ఫోటోస్, వీడియోస్ వస్తున్నాయంటే దానికి ఫస్ట్ తప్పు చేసేది ఆ వ్యక్తే. ఏదో ఒక మొబైల్‌లో, ఏదో ఒక వీడియో కెమెరాలో రికార్డ్ అవుతుంది. అక్కడ మేము డిలీట్ చేసేస్తున్నాం అనుకుంటున్నారు. డేటా రికవరీ సాఫ్ట్‌వేర్స్ వచ్చాయి, డేటా సెంటర్స్ వచ్చాయి, చాలా వచ్చాయి. సో, my dear friends, దీన్ని బట్టి మీకు ఈ విషయం అర్థమైందనుకుంటా. జెమినీ ఏఐ అనేది తప్పు చేయదు. సో, తప్పు చేయడానికి అవకాశం ఇవ్వదు. ఇకపోతే థర్డ్ పార్టీ వాళ్ళు తప్పు చేయాలంటే జెమినీ ఏఐలో తప్పు చేయరు. ఆ ఫోటోని తీసుకొనెళ్ళి కొన్ని వెబ్‌సైట్స్ ఉన్నాయి, కొన్ని సాఫ్ట్‌వేర్స్ ఉన్నాయి. దానిలో వాళ్ళు మాడిఫై చేస్తే చేయాలి తప్పితే మీ ఒరిజినల్ బాడీ అనేది చూపించలేరు ఎవరు కూడా. అది జరగదు. మీ తాలూకా ఒరిజినల్ ఫోటో ఉంటేనే ఆ ఫోటోకి ఈ ఫోటో మ్యాచ్ చేసి ఫిక్స్ చేస్తుంది హెడ్‌కి, బాడీకి. అంతేగాని మీ ఒరిజినల్ బాడీ వచ్చిందంటే జెమినీ నన్ను మొత్తం చూసేస్తుందనుకుంటే తప్పు. ఎస్పెషల్లీ అమ్మాయిలు నేను చెప్పేదేంటంటే సోషల్ మీడియాకి దూరంగా ఉంచండి మీ ఫోటోస్. కాదనట్లేదు. కానీ ఈ రోజుల్లో అది జరిగేది కాదు. ఎందుకంటే మీరు సోషల్ మీడియాకి దూరంగా ఉండాలి అనుకుంటే ఈవెన్ సెల్ఫీలు కూడా తీసుకోవడం మానేయండి. ఈవెన్ సెల్ఫీలు కూడా తీసుకోవడం మానేయండి. మీరు అప్పుడు సోషల్ మీడియాకి దూరంగా ఉన్నట్టు అర్థం. ఎందుకంటే మీరు సెల్ఫీ తీసుకున్నది మీ మొబైల్‌లో సేవ్ అవుతుంది. మీ మొబైల్‌లో సేవ్ అయిందంటే గూగుల్‌లో సేవ్ అయినట్టే. ఇది నేను చెప్పేది నిజం. మీకు నేను చెప్పేది నిజం కాదనిపిస్తే కామెంట్‌లో రాయండి. నేను దానికి ప్రూఫ్ కూడా చేసి చూపిస్తాను. ఎందుకంటే దీని మీద నేను చాలా స్టడీ చేశాను. నాకు తెలిసేంత వరకు కూడా జెమినీ ఏఐ గాని, మాక్సిమం జెన్యూన్ ఏఐ టూల్స్ ఏవి కూడా మిస్టేక్ చేయవు. ఎందుకంటే ఒక ఏఐ టూల్‌ని ఒక నెల రెంట్‌కి తీసుకోవాలంటే మనం వేలల్లో పేమెంట్ చేయాలి. వేలల్లో పేమెంట్ చేయాలి. ఒక జెమినీ ఏఐని మనం 1 మంత్ మనం వాడాలంటే సబ్స్క్రిప్షన్ వేలల్లో ఉంటుంది. మనకి ఫ్రీగా కొన్ని ఫోటోస్ మాత్రమే జనరేట్ చేస్తది. ఎక్కువ ఫోటోస్ కావాలంటే వేలల్లో సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి. సో, అటువంటి కంపెనీలు మనకి అన్యాయం చేయవు అని నా ఫీలింగ్. మీ మనసులో ఏదైనా ఫీలింగ్ ఉంటే చెప్పండి. పర్లేదు. నా వరకు నేనైతే జెమినీ ఏఐ సేఫ్ అనే ఫీల్ అవుతున్నా. ఎందుకంటే తనిచ్చే ఫోటోస్ అన్నీ కూడా మనం ఎలా అయితే ఒకప్పుడు ఈ టెక్నాలజీ రాకముందు మాక్సిమం మీకు అందరికీ తెలుసు కదా! ఈ గ్రూప్ ఫోటోస్ ఉంటాయి. గ్రూప్ ఫోటోస్ అంటే డ్వాక్రా మహిళ గ్రూప్ ఫోటోస్ ఉంటాయి. ఆ ఫోటోస్‌లో కొందరు మిస్ అయితారు. మిస్ అయితే వాళ్ళు పాస్‌పోర్ట్ సైజ్ ఫోటో తెచ్చుకొని బాడీని మార్చి వేరే శారీ పెడతాం. ఇలా ఉన్నోళ్ళు శారీ పెడతాం ఏంటి? ఇలా ఉన్న అమ్మాయికి ఇలా ఉన్నోళ్ళు పెట్టంగా. సో, ఆ బాడీకి సరిపోయే శారీనే మనం సెట్ చేస్తాం. ఎటువంటి టెక్నాలజీ వాడకుండా మనం సెట్ చేసినప్పుడే కరెక్ట్‌గా బాడీని సెట్ చేయగలిగితే, ఇంత టెక్నాలజీ వాడుకొని ఇన్ని వేల లక్షల కోట్ల ఇమేజ్‌ని చూసే జెమినీ ఏఐ కరెక్ట్ బాడీ ఎందుకు సెట్టింగ్ చేయదు? చేస్తది. అలాగే అక్కడ పుట్టుమచ్చ వచ్చిందంటే రీజన్ కూడా ఆవిడ పాత ఫోటోసు ఎక్కడో ఒక దగ్గర ఉన్నాయి. వాటిని తను రీడ్ చేసింది. నేను నా అకౌంట్‌తో చూడలేదు కదా! అంటే తప్పు. నేను నా ఫోటో పెట్టా. కానీ నా అకౌంట్‌లోనే పెట్టక్కర్లే. వేరే వాళ్ళ ఫోటోతో పెట్టినా సరే నా బాడీని కరెక్ట్‌గా ఇస్తది. ఎందుకంటే నా అకౌంట్ కూడా గూగుల్ దగ్గరే ఉంటది. తను ఒక ఫోటో మోడల్‌ని తీసుకొని ఆ మోడల్ ఫోటోస్ గూగుల్‌లో ఎక్కడున్నా వితిన్ సెకండ్స్‌లో సెర్చ్ చేస్తుంది. ఎలా సెర్చ్ చేస్తుందంటే దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్. మీ మొబైల్‌లో ఒక నంబర్ కావాలంటే ఏం చేస్తారు? ఒక లక్ష్మణ్ రావు అనే పేరుతో మీ దగ్గర 100 నంబర్‌లు ఉన్నాయనుకోండి. లక్ష్మణ్ 1, లక్ష్మణ్ 2, లక్ష్మణ్ 3, లక్ష్మణ్ 4 ఇలా 100 నంబర్‌లు ఉన్నాయనుకోండి. మీరు టక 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 నంబర్ టైప్ చేయగానే ఆ నంబరు, ఆ పేరు ఫట్‌మని వస్తుంది. ఆఫ్టర్ ఆల్ మొబైల్‌లో నంబర్ సెర్చ్ చేసినప్పుడే అంత ఫాస్ట్‌గా సెర్చ్ చేస్తే, మరి జెమినీ ఏఐ పేరులోనే ఉంది ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఎంత ఫాస్ట్‌లో సెర్చ్ చేసి మీకు ఫోటో ఇస్తుంది. సో my dear friends, అపోహలొద్దు. టెక్నాలజీని వాడండి, వాడుకోండి. బట్ మీ ఫోటోస్ తీసుకునేటప్పుడు, మీరు వీడియోస్ తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ ఫోటోస్ తీసుకోండి. సోషల్ మీడియాలో మీ ఫోటోస్ బ్యాడ్ అవ్వకూడదంటే మీరు బ్యాడ్ ఫోటోస్ తీసుకోకండి. మంచి ఫోటోస్ తీసుకోండి. అప్‌లోడ్ చేయండి. తప్పేం లేదు. అమ్మాయిలకైతే అప్‌లోడ్ చేయమని నేను చెప్పట్లేదు. అది మీ చాయిస్. మీ ఇష్టం. ఏంటి? ఈవెన్ సెల్ఫీ తీసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా సెల్ఫీ తీసుకోండి. మంచిగా పద్ధతిగా ఉండే అమ్మాయిలందరూ కూడా ఎక్కడ బ్యాడ్ అవ్వరు. అంతా హ్యాపీగా ఉంటుంది. సో నేను చెప్పింది మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ విషయం మీద మీకు ఎటువంటి సందేహాలున్నా లేదా మీకు ఏమనిపిస్తే అది కామెంట్ రూపంలో ఇవ్వండి. నేను తీసుకుంటా, రిసీవ్ చేసుకుంటా. జై శ్రీరామ్. Thank you. Thank you for watching.